అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. కుంభరాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అద్దం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. అందమైన స్త్రీతో జాలీగా గడుపుతారు. ఆ అందమైన స్త్రీ వల్ల ఆకస్మికంగా ఈరోజు మీకు ధనలాభం పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. అదృష్టం మీకు చాలా బాగా సహకరిస్తుంది. ఈరోజు విద్యార్థులు కోరుకున్న విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. సోమరితనం లేకుండా చూసుకోవడం సాధ్యమవుతుంది. ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే వారి కోరిక తొందరలో నెరవేరబోతుంది. పెద్ద పెద్ద ఆలోచనలను కొనసాగించే ప్రయత్నాలు కూడా చేస్తారు. నూతన భవనము నిర్మాణానికి ఆటంకాలు ఉంటే అవి కూడా తొలగించబడతాయి. మరియు భవనము, వాహనము కొనుగోలు చేసే ప్రయత్నాలను కూడా అనుకూలమైన స్థితి అయితే కనిపిస్తుంది. ఈరోజు నిర్వాహక పనులు కూడా కొన్ని జరిగిపోతూ ఉంటాయి. మీకు వ్యతిరేకంగా కొంతమంది కుట్ర చేస్తున్నారనే విషయాన్ని అయితే ఈరోజు మీరు తెలుసుకుంటారు. జీవితంలోని అన్ని రంగాలలో సమతుల్యత ఏర్పాటు చేయటం అనేది చాలా అవసరము. ఆచరణ ప్రసంగాలలో తీపి తేవడం, గౌరవం తేవడం చాలా అవసరం. కోపం మరియు ప్రసంగంపై సంయమనం పాటించండి. దుర్వినియోగ పదాలను అయితే నియంత్రించాలి. అప్పుడు మాత్రమే మీ పనుల విజయం చేకూరుతుంది. మీ ఆలోచనలను మీరు సానుకూలమైనటువంటి వ్యవహారంతో మాత్రమే కొనసాగించాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం ఆటంకాలు అనేవి కలిగే అవకాశాలు మాత్రం ఈరోజు ఈ రాశి వారికి అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకా మీ ధోరణితోటి అందరినీ మీరు ఈరోజు భయపెట్టకుండా మీరు ప్రశాంతంగా మృదువుగా ఉండండి. మీ కోపాన్ని కాస్త ఈరోజు పక్కన పెట్టేయండి. వృత్తి వ్యాపారాలలో మేలు కలుగుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఆరోగ్య విషయాలలో మాత్రం జాగ్రత్త తీసుకోవడం చాలా అవసరము. ముఖ్యంగా ఆహార విషయాలలో జాగ్రత్త పెట్టండి. విలువైన వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు నాణ్యతను గమనించండి. ప్రయాణాలు చాలా బాగా అనుకూలిస్తాయి. విద్యార్థులు చదువుపై మరింతగా శ్రద్ధ పెడితేనే మంచి విజయాన్ని అందుకుంటారు. బంధువుల నుంచి శుభవార్తలను వింటారు. దైవ చింతన పెరుగుతుంది. విద్యార్థులకు మీరు దైవ చింతన వల్ల దైవ కార్యక్రమాల్లో పాల్పంచుకోవడము, లేదా ఇష్ట దైవాన్ని పూజించటం కారణంగా, లేదా మరి ఈరోజు ఈ రాశి వారు మాత్రము ఎక్కువగా మరి సరస్వతి మాతను పూజించటము, రావి చెట్టు కింద ఫోటోను ఉంచి మరియు అగర మరియు దీపాలను ఆవల నూనె దీపం వెలిగించి ఆ తర్వాత పాలను నీటిని కనుక మరి రావి చెట్టు వేళ్లకు సమర్పించి 7 సార్లు ప్రదక్షిణలు చేసినట్లయితే కనుక మరి ఈ విద్యార్థులకు చాలా బాగా కలిసి వస్తుంది. వారికి ఉన్నటువంటి సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఈరోజు ఆర్థికంగా పురోగతి సాధించగలుగుతారు. ప్రేమ జీవితంలో ఉన్న వారికి కూడా సంతోషమైన పరిస్థితి అయితే చాలా ఉంటుంది. ఇబ్బందులు ఎదురు కావు. కొంతకాలంగా పెండింగుల్లో ఉన్న పనులన్నీ కూడా ఈరోజు పూర్తవుతాయి. జీవిత భాగస్వామితోటి బంధం అయితే బలపడుతుంది. ఈరోజు తల్లిదండ్రుల నుంచి కూడా మద్దతు అనేది లభించడంతో పాటు కొత్తగా ఆదాయ మార్గాలు కూడా ఏర్పడతాయి. ఆర్థికంగా మంచి స్థితికి కూడా చేరుకుంటారు.
ఉద్యోగాలు చేస్తున్న వారికి ఊహించని రీతిలో లాభాలు అనేవి కలుగుతాయి. పై అధికారుల నుంచి మద్దతు దొరికి వేతనం పెరుగుతుంది. కొత్త అవకాశాలు కూడా అందుకుంటారు. ఏ పనైనా సరే పూర్తి చేయగలుగుతారు. అందుకు అదృష్టం తోడుగా ఉంటుంది. శుభవార్తలను అందుకుంటారు. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం వల్ల ఆదాయం భారీగా పెరుగుతుంది. ఈరోజు రాశి ఉద్యోగస్తుల వేతనం పెరగడంతో పాటు పదోన్నతి కూడా లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే జీవితంలో అద్భుతమైనటువంటి మలుపు అనేది రావడం అనేది సాధ్యమవుతుంది. విదేశాలకు వెళ్లే అవకాశం కూడా లభిస్తుంది. మంచి విజయాలను అయితే ఖచ్చితంగా సాధిస్తారు. అన్ని రంగాల్లో కూడా మరి సామర్థ్యం మేరకు విజయాలు సాధించే అవకాశాలు మాత్రం ఖచ్చితంగా ఈ రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. ప్రేమలో విశ్వాసాన్ని పెంచుకుంటారు. కొత్త వ్యక్తుల నుండి పరిచయాలు పెరుగుతాయి. పరస్పర విశ్వాసాన్ని కొనసాగిస్తారు. సంబంధాలు అప్రమత్తంగా ఉండాలి. ప్రియమైన వారితో కలిసి ఉంటారు. కుటుంబంలో ఆనందం, సంతోషం అనేది ఉంటుంది. ఈరోజు ప్రేమలో సహనం అవసరం అవుతుంది. సీనియర్ వ్యక్తులతోటి కలుస్తారు. కుటుంబంతో సంతోషంగా ఉంటారు. చిరస్మరణీయమైన క్షణాలను పంచుకుంటారు. ఆనందం యొక్క క్షణాలు సృష్టించబడతాయి. ప్రతి ఒక్కరిని కూడా మీ ప్రవర్తనతో సంతోషంగా ఉంచగలుగుతారు. ఈరోజు రాశి వారికి అయితే చాలా శుభప్రదమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మంచి సమయం అనేది ప్రారంభమైందని తెలుస్తుంది. సమయానుకూలంగా వ్యవహరించడం అనేది చాలా అవసరమవుతుంది. అనవసరమైన వాదనలు, చర్చలు వంటి వాటికి దూరంగా ఉండడానికి ప్రయత్నాలు అనేవి చేయాలి. వ్యాపార నిర్ణయాలలో ఉద్వేగాలకు ఆస్కారం ఇవ్వకండి. వివాదాలకు దూరంగా ఉండండి. మీ ప్రవర్తనతో మీరు అందరినీ సంతోషంగా ఉంచడానికి ప్రయత్నించండి. భార్య భర్తల మధ్య ప్రేమ అనురాగాలు పెంచుకోవడానికి ఇది మంచి సమయంగా ఉంది. రాత్రిపూట మంచి సమయం గడిపే అవకాశం లభిస్తుంది. లక్కీ సంఖ్య 47, లక్కీ కలర్ అయితే లేత ఎరుపు రంగు. ఇక ఈరోజు రాశి వారి కనకదుర్గమాత ఆలయ దర్శనం చేసుకుంటే అలంకరణ వస్తువులను సమర్పించుట, ఎరుపు రంగు గాజులను 7 మహిళలకు దానంగా ఇచ్చుట కారణంగా చాలా శుభప్రదంగా ఉంటుంది. దాంతోపాటు దోష నివారణ జరుగుతుంది. సమస్యలన్నీ కూడా చక్కగా తొలగించబడతాయి. అవరోధాలు అనేవి దరిచేరకుండా ఉండటం అనేది సాధ్యతరమవుతుంది. ఆటంకాలు అనేవి రావు. అనారోగ్య సమస్యలు ఉన్న వారికి మరి సమస్యల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మహిళలకు ఉన్న అనారోగ్య సమస్యల నుండి విముక్తి కొరకు మాత్రం ఈరోజు పసుపు రంగు వస్తువులను దానం చేయటం ఉత్తమం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.